మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి అనే ధర్మ సందేహంతో పాటు భద్రాముహూర్తం ఈసారి వచ్చింది. ఈ భద్రాముహూర్తం వచ్చినప్పుడు రాఖీ పండుగ జరుపుకోవచ్చా? అసలు ఈసారి రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి? సమయాలతో సహా పూర్తి వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయటానికి మాకు సపోర్ట్ ఇచ్చిన వారవుతారు. అన్నా చెల్లెళ్ళు మరియు అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముళ్ళు జరుపుకునే ఒక మహోత్తర పండుగ. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ రాఖీ. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది. ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఈసారి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు పంతొమ్మిదవ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి తిథిని అనుసరించి ఈసారి ఆగస్టు పంతొమ్మిదో తేదీనే రాఖీ పౌర్ణమి అని నిర్ధారణ అయ్యింది. కానీ ఈసారి భద్రాముహూర్తం ఆగస్టు పంతొమ్మిదో తేదీ వచ్చింది. అంటే రాఖీ పౌర్ణమి రోజే భద్రాముహూర్తం వచ్చింది. అసలు ఈ భద్రాముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్రాముహూర్తం ఆగస్టు పంతొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్రాముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే భద్రాముహూర్తంలో తన సోదరుడికి రాఖీ కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్రాముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది. భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి రాఖీ కట్టడం వల్ల లంకాధిపతి నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చెయ్యరు. భద్రాముహూర్తంలో రాఖీ కట్టడం నిషిద్ధం. అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామందికి సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడి కుమార్తె భద్రామాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది. అంటే శనిదేవుడికి ఈ భద్రామాత సోదరి. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుడి సోదరి. శని స్వభావం కఠినంగా ఉంటుంది. అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో విష్టీకరణానికి స్థానం కల్పించాడు. ఒకసారి భద్రామాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది. అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణవిష్టిగా కరణాల్లో చోటు కల్పించాడు. భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు. తాను నిత్యం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అస్సలు జరగవు. అందుకే భద్రాకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి రాఖీ పౌర్ణమి రోజు అంటే ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈ భద్రామాత భూలోకంలో ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రామాత భూలోకంలో ఉన్న సమయంలో రాఖీ పౌర్ణమి జరుపుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మీరు రాఖీ పౌర్ణమి జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు భద్రామాత మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయం వదిలి రాఖీ పౌర్ణమిని జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి ఈ భద్రా సమయంలో రాహుకాలం, యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం వచ్చి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు ఉంది. అలానే యమగండం సమయం వచ్చి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తంగా ఈసారి భద్రా ముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలతో ముగుస్తాయి. ఇక ఈరోజు రాఖీ పౌర్ణమిని జరుపుకోవటానికి శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు రాఖీ కట్టుటకు శుభకాలం వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక కేవలం మధ్యాహ్నం శుభకాలం వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది.
ఇది మధ్యాహ్న శుభకాలం. ఇక ప్రదోషకాల raksha bandhan శుభకాలం వచ్చి ఆగస్టు పంతొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు మొత్తం రెండు గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ చెప్పిన సమయాల్లో రాఖీ పౌర్ణమి రోజు సోదరి సోదరుడికి రాఖీ కట్టుకోవచ్చు. ముఖ్యంగా రాఖీ పౌర్ణమిని మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్న ముహూర్తం అంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల కాలంలో రాఖీ ఎవరైతే కడతారో వారికి వంద శాతం ఫలితం ఉంటుంది. రాఖీ పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో రాఖీ కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఆగస్టు పంతొమ్మిదో తేదీ భద్రా ముహూర్తంలో పొరపాటును కూడా రాఖీ కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోషకాలంలో చెప్పిన సమయాల్లో రాఖీ కట్టడం చాలా మంచిది. ఈ భద్రా సమయం అనేది ప్రతిరోజు రాదు. ఇది మూడు రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే మూడు లోకాలను భద్రామాత తిరుగుతుంది. అంటే రోజుకొక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఆగస్టు నెలలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో భద్రామాత ఆగస్టు రెండు, ఆగస్టు ఎనిమిది, ఆగస్టు పన్నెండు, ఆగస్టు పదిహేను, ఆగస్టు పంతొమ్మిది, ఆగస్టు ఇరవై రెండు, ఆగస్టు ఇరవై ఐదు, ఆగస్టు ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో భద్రామాత భూమి మీద సంచరిస్తుంది. దీనికోసం భద్రాముహూర్త సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి రాఖీ పౌర్ణమి వచ్చిన రోజున ఆగస్టు పంతొమ్మిదో తేదీ ఈ భద్రా ముహూర్తం రావటం వల్ల ఆ సమయం తెలుసుకొని ఆ సమయం విడిచి raksha bandhan చేసుకోవాలి. కాబట్టి ఈసారి రెండు వేల ఇరవై నాలుగున శ్రావణ పౌర్ణమి రోజున చేసుకునే raksha bandhan సమయాలు గుర్తుంచుకొని రాఖీ పౌర్ణమిని జరుపుకోండి. సకల శుభాలు పొందండి. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తద్వారా అందరికీ ఈ విషయం తెలుస్తుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం ద్వారా ఈ వీడియో అందరికీ చేరుతుంది.